హాయ్ అండి, welcome back to my channel. అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. అయితే ఈ వీడియోను పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ రక్షాబంధన్. అయితే ఈరోజు రాఖీ పండగ స్పెషల్గా మధ్యాహ్నం నుంచి మంచి ముహూర్తం అని చెప్పారు కాబట్టి మేము మధ్యాహ్నం నుంచి రాఖీ కట్టుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మా ఫ్రూటీ ఇక్కడ బిట్టుకి రాఖీ కడుతుంది. చూడండి, బిట్టు వాళ్ళు కామారెడ్డిలో ఉంటారు. వాళ్ళు కామారెడ్డి నుంచి వచ్చి లేట్ అయింది వచ్చేసరికి. సో ఫస్ట్ కట్టేస్తుంది అక్కడ రాఖీ. మీరు ఎలా జరుపుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి రిషి వాళ్ళ అన్నయ్య. ఇక్కడ రిషికి కూడా రాఖీ కట్టేస్తుంది. ఈరోజు వర్షం కూడా చాలా పడ్డదండి. మీ దగ్గర కూడా చాలా వర్షం పడ్డదా? అయితే కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా వర్షం పడ్డది. నాకైతే స్కూల్ ఉండే, స్కూల్ నుంచి మధ్యాహ్నం వచ్చేసాను. హాఫ్ డే లీవ్ పెట్టేసుకొని వచ్చేసి మేము ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకుంటున్నాము. మీరు మీ రాఖీ పండగను ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే పోస్ట్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేశారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. అలాగే మా ఫ్రూటీకి లైక్ కూడా ఇవ్వండి. ఇక్కడ మా చెర్రీ చూడండి, మా చెర్రీ అయితే చూస్తున్నాడు ఎప్పుడెప్పుడు కడతాదా అని. పాపం దానికి నాట్ అనేది వేయడానికి ఇబ్బంది అవుతుంది, అందుకే కొంచెం లేట్ అవుతుంది కట్టడము. ఇక్కడ మా చెర్రీ చూడండి, చూడండి చెర్రీ కొంచెం సతాయిస్తూ ఉంటాడు. ఇక్కడ వాటిని అయితే చూడండి, ఫేస్ అయితే ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తుండో. మా చెర్రీకి కూడా ఒక లైక్ ఇచ్చుకోండి. చూడండి ఎలా ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తుండో ఫేస్ని. తర్వాత అక్కడ వాడికి చోటా భీమ్ రాఖీ అనేది వాళ్ళ అక్కయ్య కూడా కట్టింది, వాళ్ళ హ్యాపీ అక్కయ్య. దానికి లైటింగ్స్ వస్తున్నాయి కాబట్టి వాడు దాంతోనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు.
మా చెర్రీకి కూడా ఒక లైక్ ఇచ్చుకోండి. ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ కిట్టు, కిట్టు అంటే ఇక్కడ బిట్టు వాళ్ళ తమ్ముడు, కిట్టు కూడా రాఖీ కడుతుంది ఫ్రూటీ. కొంచెం లేట్ అవుతుంది, దానికి కట్టడం అయితే రావట్లేదు, కొంచెం ముడి అనేది సరిగ్గా వేయడం రాదు తొందరగా. సో మేమైతే ఇలా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. మీరు కూడా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మా ఛానల్కి అయితే లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ వాళ్ళ రిషి అన్నయ్య మా ఫ్రూట్కి డ్రెస్ పెడుతుండు. అక్కడ అటు సైడ్ ఫొటోస్ తీస్తున్నారు, దానికోసం వాళ్ళు అటు సైడ్ చూస్తుండ్రు. ఇంకా స్వీట్ కూడా తినిపిస్తుంది. కొంచెం స్వీట్ తినిపించడం అనేది కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడ మా ఫ్రూట్ చెర్రీ గాడు వాళ్ళ మామయ్యతో ఆడుకుంటుండు. ఓకే అండి, మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.